వేణిదానం అంటే ఏమిటి? ప్రపంచంలో రెండే రెండు దానాలు తీసుకోవడానికి ఎవరూ ముందుకు రారు. వాటిలో ఒకటి వేణీదానం, రెండవది మహిషి దానం. తీర్థరాజుగా పిలువబడే అలహాబాదులోని ప్రయాగ త్రివేణి సంగమం దీనికి వేదికగా గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమంలో ఈ వేణీదానాన్ని నిర్వహిస్తారు. జీవిత కాలంలో మహిళలకు సంబంధించిన ఋతుదోషాలు, ఋతుకాలంలో వంట చేయడం, అలాగే భర్త సుముఖంలో లేనప్పుడు అలంకరించుకోవడం, ప్రసవ సమయంలో గర్భదోషాలు, భర్తను దూషించిన దండించిన స్త్రీలకు సంబంధించిన ఏ దోష నివృత్తికైనా ఈ వేణీదాన పూజ చేస్తారు. భార్యాభర్తలు నూతన వస్త్రాలు ధరిస్తారు. విఘ్నేశ్వర పూజ, వేణీదాన పూజ నిర్వహిస్తారు. భార్యను భర్త ఒడిలో కూర్చుండబెట్టుకొని జడ వేసి కత్తెరతోటి జడలోని చివరి కొసలను కత్తిరిస్తారు. ఆ కొసలను త్రివేణి సంగమంలో నదీ దేవతలకు దానం చేస్తారు. మామూలుగా కేశాలను నీటిలో వేస్తే మునగవు, కానీ ఈ క్షేత్రంలో కేశాలను మునగడం గమనించవచ్చు. అయితే జీవితంలో ఎన్నిసార్లు ప్రయాగ వెళ్ళినా ఈ కార్యక్రమాన్ని మాత్రం ఒక్కసారే చేయాలి. మన పాపాలు మన కేశాలను అంటిపెట్టుకుని ఉంటాయి. అందుకే తిరుపతి వెళ్ళినా, గయా, ప్రయాగ క్షేత్రాలకు వెళ్ళినా ముండనం చేయించమని అంటారు. తల్లిదండ్రులు గతించిన ముండనం చేయించుకోవడం తప్పనిసరి. ముండనం ప్రయాగలో, దండనం కాశీ క్షేత్రంలో, పిండనం గయా క్షేత్రంలో తప్పనిసరిగా చేయాలి. పాండవుల నాటి అశ్వత్థ వృక్షం ఈ క్షేత్రంలో చూడవచ్చు. ఆ వృక్ష వేర్లు గయలో, కాండం కాశీలో, చెట్టు కొమ్మలు ప్రయాగలో చూడవచ్చు. ఇక్కడ పితృ కార్యక్రమం తప్పనిసరిగా చేయాలి.